కొనుగోలు చేస్తామని తెలిపారు ప్రజల ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నేటి నుండి గూడెం లిఫ్ట్ ద్వారా సాగునీటిని అందిస్తామని దండేపల్లి లక్షటిపేట హాజీపూర్ మండలాల్లోని ఆయికట్టు రైతులు సమన్వయంతో వ్యవహరించి నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు వీలైనంత వరకు తడి పంటలు వేసుకోవాలని సాగునీటిని ఆదా చేయాలని రైతులకి సూచించారు సాగునీటిని వృధా చేయడం ద్వారా దిగువ ప్రాంత రైతులకి నీరందక పంట నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ గడ్డం శ్రీనివాస్ జెడ్పీటీసీ సభ్యురాలు గడ్డం నాగరాణి త్రిమూర్తి తహసీల్దార్ సంధ్యారాణి ఇరిగేషన్ శాఖ డిఈ దశరథం ఎత్తిపోతల పథకం డిఈ వెంకటేశ్వర్లు ఏఈలు జాకీర్ అశ్విన్ శ్రీధర్ సంజీవ్ రాజేందర్ స్థానిక సర్పంచ్ పెంద్రం శ్యామల ఎంపీటీసీలు ముత్యాల శ్రీనివాస్ తోట మోహన్ కొంగల నవీన్ కంది హేమలత వరపర్తి మాలిక బొడ్డు కమలాకర్ సర్పంచ్లు భూకే చంద్రకళ గోపతి పుష్పలత శంకరయ్య దండేపల్లి లక్సెట్టిపేట హాచిపూర్ మంచిర్యాల మండలాల ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నేను మూడు మండలాల రైతాంగానికి ఏసంగి పంట కోసం నీటి విడుదల కార్యక్రమానికి राजू ఈ తండేపల్లి లక్షపేట్ హాజిపూర్ ఈ మూడు మండలాల్లో ఉన్న గ్రామాలకి ఈ గూడ ప్రాజెక్ట్ నుంచి నీళ్ళ వదిలే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు విజయసాగర్ గారికి అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారు స్థానిక జెడ్పీటీసీలు ఎంపీపీలు ఎంపీటీసీలు ఇతర ప్రజాప్రతినిధులు అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులు తహసీల్దార్ గారు అండ్ ఇక్కడ ఇంజనీర్స్ దశరథ్ గారు అయితే ఉన్నారు డి గారు వాళ్ళు అదేవిధంగా ఎల్లంపల్లికి సంబంధించిన ఇంజనీర్స్ స్వామి గారు వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన రైతా అందరికీ కూడా నా నమస్కారాలు ఈ దీనికి సంబంధించి గత వారం పది రోజుల నుంచి మేము కంటిన్యూస్గా మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది పోయిన సంవత్సరం కావచ్చు ముందు కావచ్చు మనకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తినాయి ఎప్పుడైతే ఏదైనా చిన్న చిన్న మెయింటెనెన్స్ ఇష్యూస్ రావడము లేకపోతే పైప్ లైన్ ఇష్యూస్ రావడము లేకపోతే ఎల్లంపల్లి నుంచి వాటర్ తీసుకురావడం అవన్నీ కూడా మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్కటి సార్ట్వుట్ చేస్తూ ఏదైతే ఎల్లంపల్లి నుంచి మనం కంటిన్యూస్గా వాటర్ సప్లై వచ్చేటట్టు ఎన్ష్యూర్ చేసుకున్నాం ఆ ఇంజనీర్స్తో కూడా మాట్లాడుకోవడం జరిగింది ఆ ఇంజనీర్స్ అదేవిధంగా ఎక్కడున్న ఇంజనీర్స్తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా తర్వాత కూడా కంటిన్యూస్ ఈ కోఆర్డినేషన్ ఉండేటట్టు కూడా ఇన్ష్యూర్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఏదైనా అన్ఫోర్సీన్గా ఒకటి రెండు ఇష్యూస్ వచ్చినా కూడా వితిన్ వన్ డే టూ డేలో కూడా దాన్ని రిజాల్వ్ చేసేటట్టు ఈ కంటిన్యూస్గా మీరు మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది మీ అందరికీ కూడా వాటర్ ఇవ్వడానికి ఎంతవరకు అయితే మా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎటువంటి సహకారం ఉంటుందో అదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మూడు మండలాల రైతులకి చెప్పేది ఏంటంటే అందరు రైతులకి కూడా వాటర్ పోవాలి కాబట్టి రైతులు అందరూ సహకరించాలి మనకి ఇక్కడ నుంచి వరకు ఏదైతే హాజీపూర్వాలకి వాటర్ పోతుందో ఆ షెడ్యూల్ ప్రకారం ఏదైతే మనం వాటర్ ఇస్తామో ఆ వాటర్ పోయేటట్టు అందరు రైతులు కూడా సహకరించాలని ఒకటి అందరు రైతులని నేను కోరుకుంటున్నాను కాకపోతే మరొకసారి ప్రత్యేక ఇంజనీర్ల టీం చెప్తున్నాం కొంచెం మనం మొదలుపెట్టే చాలా కష్టపడి కార్యక్రమం మొదలుపెట్టాం దీన్ని చివరి వరకు పంట లాస్ట్ వరకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది మే పదిహేను వరకు ఇబ్బంది లేదు మాకు మే అయిన అవసరం లేదు ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై లోపల మ్యాక్సిమం ఏప్రిల్ ఎండింగ్ లోపల కూతురం అయిపోతే ఏప్రిల్ వరకు లాస్ట్ చివరి చూసుకుంటే చేయండి ఆ వన్ థర్టీ ఎయిట్ అది మెయింటైన్ చేయండి వన్ థర్టీ కట్టుబడినాం ఇవాళ కూడా చెప్తాను మళ్ళీ మీ అందరికీ ఇంకొక సంవత్సరంలో కష్టపడదాం ఆ తర్వాత ఏదైతే బ్యారేజ్ తీసుకొస్తారని మాట్లాడడం జరిగింది ఇంజనీర్లో కూడా చెప్పినాం ఈ కొంచెం ఒక నెక్స్ట్ పదిహేను రోజులు పోయి ఒక ప్లేస్ చూసి సెలెక్ట్ చేయమని చెప్పి మూడు నుంచి నాలుగు టీమ్స్ బ్యారేజ్ తెచ్చుకుంటే మనకున్న సమస్యలకు ఈ నీళ్ళ సమస్య పరిష్కారం అయిపోతుంది ఖచ్చితంగా రెండు పంటలు కాదు మీ ఒక మూడు పంటలు చేస్తున్నాం నాలుగు టీమ్స్ నీళ్ళు ఏడానికి గోదావరి ప్రాంతాన్ని ఉన్న పన్నెండు గ్రామాలు మన కాన్సేసి ఒక ఆరు నుంచి ఏడు గ్రామాలు కదా పల్సిన జనార మండలి ఈ పంతొమ్మిది గమాలకు గోదావరి నీళ్ళు కలిగి నీళ్ళు కావాలి ఇంటికలు జరుగుతాం వాళ్ళకి సుక్క నీళ్ళు రావు కుక్క ఇంచు కూడా తర్వాత వాళ్ళు అటువంటి బస్సులో వాళ్ళున్నారు ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎలా ఇంటికెమని చెప్పిన దాన్ని కట్టుకుంటున్నాం ఈ యొక్క రెండు రెండు పంటలు ఇచ్చి పెట్టాం మూడు పంటలు కూడా వాళ్ళు మొదలుపెట్టి పెట్టి తీసుకొస్తాం ఖచ్చితంగా ఇవన్నీ ఏదో ఒక ఇరవై అవసరం అంతా సంవత్సరం నిర్ణయం చేస్తాం కలెక్టర్ గారు కూడా బాగా సహకరిస్తారు మా నియోజకవర్గాలు చాలా అన్యాయం జరిగింది మంచి నియోజకవర్గానికి ఈ ఏదైతే డిఎం చెప్తుందో

ఈ డిపిసిఎంఎస్ పిఎస్సిఎస్ పని పనిచేసి మొత్తం డాక్టర్ మహిళలకు ఇస్తున్నాం వాళ్ళు బాగుపడితే వాళ్ళ కుటుంబాలు బాగుపడితే మహిళ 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 బాగుపడితే కుటుంబం మొత్తం బాగుపడతాయనే ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈ పాలసీ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా అది కూడా మంచాల నుంచి మొదలు పెడదాం ఏ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ గడిచిన ఐదు సంవత్సరాలు ఏ కార్యక్రమం తీసుకున్నా మంత్రాల జిల్లా మంత్రి నియోజకవర్గం నుంచే మొదలైంది కాబట్టి అది కూడా ఇక్కడనే మొదలు పెడదాం